Hey guys, మీ నెక్స్ట్ హాలిడే వెకేషన్ Mangalore అనుకుంటున్నారా? సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను మంగళూరులోని must try places and must visit places మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. వన్ డే ప్లాన్ ఏమంటే మార్నింగ్ తన్నిర్భావి బీచ్ తో స్టార్ట్ చేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ కి కద్రి కెఫేకి వెళ్ళొచ్చు. అక్కడ చాలా ఐటమ్స్ చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ వచ్చి Vanas లో ప్లాన్ చేసుకోవచ్చు. అక్కడ చాలా different type of Mangalore foods ఉంటాయి, మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇంకా ఈవినింగ్ Bonda Factory అనే నేచురల్ ఐస్ క్రీమ్ షాప్ ఒకటి ఉంటుంది. సో అది మస్ట్ ట్రై ఇన్ Mangalore నేను చెప్తాను. అండ్ ఫర్ నైట్ మీరు Le Sparrow అనే బీచ్ సైడ్ రిసార్ట్కి వెళ్ళొచ్చు. అక్కడ చాలా బాగుంటుంది food items. Every food item is a unique piece అనమాట అక్కడ. సో మీరు అది మస్ట్ ట్రై ప్లేస్ అని చెప్తాను ఫర్ డిన్నర్. సో ఇలా మీ డేని పర్ఫెక్ట్గా మంగళూరులో ప్లాన్ చేసుకోవచ్చు. వీడియోని మీరు ఎండ్ వరకు చూస్తే మీరు ఏ ఏ టైంలో ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేయొచ్చు అనేది మీకు బాగా క్లియర్గా ఒక ఐడియా వచ్చేస్తుంది. So do watch this video till end. Mangalore అంటేనే బీచ్లు అంటారు అందరూ, ఎందుకంటే అంత ఫేమస్ బీచెస్ ఇక్కడ. అక్కడ చూడండి ఫిషర్ మ్యాన్స్ ఆ వలలు ఫిషెస్ పట్టడానికి రెడీ చేసుకుంటున్నారు. ఈ ఫిష్ అయితే చాలా డిఫరెంట్గా ఉండింది. నేమ్ తెలిస్తే కమెంట్ చేయండి గైస్. ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫిషెస్ వాళ్ళు పోయి వలలో పట్టుకొని తీసుకొని వచ్చారు. మేము అక్కడికి వెళ్తే మాకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు ఏ ఏ ఫిషెస్ ఏ సీజన్లో దొరుకుతుంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పి. ఇంకా వాళ్ళు చూడండి ఎంత బ్రేవ్గా బతికి ఉండే ఫిష్లతోనే బాగా డీల్ చేస్తూ ఉన్నారు. నాకైతే చాలా భయం వేసింది గాయస్ చూస్తున్నప్పుడు. ఇంకా ఆ బీచ్ విషయానికి వచ్చే వస్తే చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉండింది గాయస్. నాకైతే ఒక్కసారిగా స్ట్రెస్ అంతా పోయినట్టు అనిపించింది. ఇంకా నేను చాలా బాగా వైబ్ అయ్యాను అక్కడ. మస్ట్ do place అని చెప్పాలి. ఇక అక్కడ చూస్తున్నారు కదా గాయస్, అదే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటారు. ఇది వన్ ఆఫ్ the ride అనమాట. అండ్ ఇంకో రైడ్ కూడా ఉంది ఇక్కడ, స్కై జంప్ అనే రైడ్. చాలా అడ్వెంచరస్గా ఉంటుంది, కిడ్స్కి అయితే చాలా నచ్చుతుంది. ఇంకా speed boat ride, banana ride, ఇంకా చాలా రైడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అక్కడ చూస్తున్నారు కదా ఆ రైడ్స్ అన్ని అక్కడ విత్ ప్రైజెస్ మెన్షన్ చేసినారు. నెక్స్ట్ మేము వచ్చి కదిరి కెఫేకి వెళ్ళిపోయాము ఫర్ బ్రేక్ఫాస్ట్. ఇక్కడ ఆర్డర్ ఇస్తున్నారు మా హస్బెండ్ అయితే. ఇటు సైడ్ చూస్తున్నారు కదా స్విగ్గీ ఆర్డర్స్ ఎన్ని వచ్చినాయి అంత పొద్దు పొద్దున. అండ్ ఇవి వచ్చి మేము ఆర్డర్ చేసిన ఫుడ్ పికప్ తీసుకొని వచ్చి మాకు ఇస్తారనమాట. ఇలాగా చూడండి దోశల పైన దోశలు వస్తున్నాయి ప్లేట్లు. దీన్నే గార్లిక్ దోశ అంటారు ఇక్కడ, చాలా ఫేమస్. నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం ఇది, మస్ట్ ట్రై అని చెప్తాను. అంత టేస్టీగా ఉంటుంది గాయస్. ఇది వచ్చి గీ పొడి ఇడ్లీ, ఇది చాలా సూపర్గా ఉంటుంది. అండ్ టీ అయితే చాలా బాగుంటుంది, మస్ట్ ట్రై అని చెప్తాను. మేమైతే లంచ్కి వనాసిన రెస్టారెంట్కి వచ్చేసాము. ఇక్కడ ఫిషెస్ చాలా ఫేమస్. అండ్ నెక్స్ట్ ఈవినింగ్కి వచ్చి మేము బోండా ఫ్యాక్టరీకి అయితే వెళ్ళిపోయాము. ఇదైతే ఒక ఫ్యాక్టరీ అన్నమాట, వేర్ టెండర్ కోకోనట్తో మీకు ఐస్ క్రీమ్ అనేది క్రియేట్ చేస్తారు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, నేచురల్గా ఉంటుంది. నేనైతే వెళ్ళిపోయాను లోపలికి. ఇక్కడ చూస్తున్నారు కదా ambience కూడా ఎంత బాగుందో, నీట్గా ఉంటుంది వర్క్ కూడా. అక్కడ చూసారు కదా, వాళ్ళకి నేను ఆర్డర్ అయితే చెప్పేస్తున్నాను. మా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది గాయస్. అక్కడ చూడండి ఎంత క్లీన్గా ఉంటుందో ప్రాసెస్. ఆ బాటిల్స్ వాష్ చేయడం కానీ అంత చాలా యూనిక్గా క్లీన్గా ఉంటుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, చాలా నేచురల్ టేస్ట్ అనేది మనకు వస్తుంది. ఇక్కడ tender coconut water for ten రూపీసే మీకు దొరుకుతుంది, చాలా చీప్, ఎక్కడా దొరకదు అండ్ ఫ్రెష్గా ఉంటుంది.
and Bonda factory వాళ్ళది ఇది అనదర్ బ్రాంచ్ అనమాట. ఇది సిటీలో ఉండే బ్రాంచ్. సో.
దాంతో పోలిస్తే ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి గాయస్, ఎందుకంటే ఇది సిటీలోది బ్రాంచ్ అండ్ ఇక్కడ లెవెన్ వరకు ఉంటుంది షాపు, బట్ అక్కడ సిక్స్ థర్టీకే క్లోజ్ అయిపోతుంది. సో మిడ్ నైట్ క్రేవింగ్స్ ఉండే వాళ్ళు ఇక్కడికి రావచ్చు. నేనైతే తడ్గోలా ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసేసాను. నాకైతే అసలుగా తాటి నుంజులు నచ్చదు, కానీ ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేశాను. టేస్ట్ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉండింది. మస్ట్ ట్రై ఐస్ క్రీమ్ అని చెప్తాను. సో మీరు ట్రై చేయండి. అండ్ మేము డిన్నర్కి అయితే Le Sparrow అనే రెస్టారెంట్కి వచ్చేసాము. అది చాలా ఫేమస్ రెస్టారెంట్ ఇక్కడ, ఎందుకంటే అది బీచ్ సైడ్ రిసార్ట్ లా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా గైస్, అక్కడ ఎంత బాగుందో ambience అంతా. సో ఇక్కడ ఏమంటే స్పెషల్, బీచ్ వ్యూని మనం ఎంజాయ్ చేస్తూ డిన్నర్ చేయొచ్చు అనమాట. సో చాలా వైబ్ అనేది చాలా బాగుంటుంది. అక్కడ చూస్తున్నారు కదా, ప్రొజెక్టర్లో మనకి స్క్రీన్లో క్రికెట్ కూడా వేసి చూపిస్తారు. ఇది ఇంటీరియర్ అనమాట. లోపల ఇంటీరియర్ సీటింగ్స్ ఇలా ఉంటుంది. అండ్ ఇది ఎక్స్టీరియర్లో ఇలా ఫోటోకి అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది. అండ్ అండ్ చాలా సీట్స్ ఉంటుంది బయట కూడా. అండ్ ప్రొజెక్టర్లో మనకి స్క్రీన్లో ప్లే అవుతూ ఉంటుంది క్రికెట్ అనేది. అండ్ మేమైతే కొంచెం టాప్ సైడ్లో కూర్చున్నాము. సో అందుకే నే మీకు వ్యూ అంతా కొంచెం లోలో కనిపిస్తుంది. మేమైతే మా డెజర్ట్తో ఎండ్ చేసాము. చాలా టేస్టీగా ఉండింది ఈ జిలేబీ. సో ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మీరు కమెంట్ చేయండి. ఈ వీడియోని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. So thank you for watching the video. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. So thank you for watching the video.